వర్గపోరు కొంప ముంచింది. రాష్ట్రంలో తిరుగులేని మెజార్టీతో అధికారంలోకి వచ్చిన ఆ పార్టీ ఓడిపోయింది. ఓడినా ఆధిపత్య పోరులో గెలిచేందుకు పోటీ పడుతున్నారు అక్కడి నేతలు. ఓడిపోయిన నాయకుడి సారథ్యం వద్దంటున్నారు ఆ నియోజకవర్గంలోని మిగిలిన లీడర్స్. ఆయనకి ఇన్ఛార్జి బాధ్యతలిస్తే ఆ నియోజకవర్గంలో పార్టీ జెండా పీకేయాల్సిందేనా? ఓటమి తర్వాత ఆ నియోజకవర్గంపై అధిష్టానం ఇంకా దృష్టి పెట్టలేదా? ఇంతకీ ఎవరా నాయకుడు, ఏదా నియోజకవర్గం?
పార్టీ ఓడిపోయినా పరువు పోయిందని ఫీల్ అవ్వడం లేదు అక్కడి నేతలు. పైగా పెత్తనం నీకా నాకా అంటూ ఫైటింగ్కి దిగుతున్నారు. కర్నూలు జిల్లా ఆలూరు టీడీపీలో వర్గపోరు రచ్చకెక్కింది. తమ ప్రభుత్వమే అధికారంలో ఉండడంతో పెత్తనం కోసం టీడీపీలోని రెండు వర్గాలు బాహాబాహీకి దిగుతున్నాయి. ఆలూరు నియోజకవర్గంలో దాదాపు ముప్పై ఏళ్లుగా టీడీపీ జెండా ఎగరడం లేదు. అయినా నియోజకవర్గంలో తమ్ముళ్ల మధ్య సయోధ్య కుదరడం లేదు. సాధారణ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి గాలిలోనూ ఆలూరు నియోజకవర్గంలో టీడీపీ ఓడిపోయిందంటే అక్కడ ఏ స్థాయిలో విభేదాలున్నాయో తెలిసిపోతుంది. మొన్నటి ఎన్నికల్లో వీరభద్రగౌడ్ పట్టుబట్టి అధిష్టానాన్ని ఒప్పించి ఆలూరు టీడీపీ టికెట్ దక్కించుకున్నారు. మొదట్నుంచి పార్టీ జెండా మోసిన వారికి వీరభద్రగౌడ్ ప్రాధాన్యం ఇవ్వకపోవడం, ప్రచార బాధ్యతలు అప్పగించకపోవడం పార్టీ ఓటమికి ప్రధాన కారణమంటున్నారు ఆలూరు తమ్ముళ్లు. రెండుసార్లు వైసీపీని గెలిపించినా ఎలాంటి అభివృద్ధికి నోచుకోని ఆలూరులో మూడోసారి కూడా వైసీపీనే గెలవడం టీడీపీ స్వయంకృతమేనని తమ్ముళ్లు అసహనం వ్యక్తం చేస్తున్నారట. ఈ ఓటమి తర్వాతైనా ఇన్ఛార్జిని మార్చకపోతే పార్టీలో ఉండలేమన్న జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డికి వినతి పత్రం సమర్పిస్తూ పరోక్షంగా అల్టిమేటం జారీ చేశారని టాక్. మొన్నటి ఎన్నికల్లో గెలవాల్సిన సీటులో ఓటమిని మూటగట్టుకుంది టీడీపీ. ఆలూరు టీడీపీ అభ్యర్థి వీరభద్రగౌడ్ వైసీపీ అభ్యర్థి చేతిలో కేవలం రెండు వేల ఎనిమిది వందల యాభై కోట్ల తేడాతో ఓడిపోయారు. ఎన్నికల ముందు ఆలూరు ఎమ్మెల్యే సీటు కోసం టీడీపీలో తీవ్ర చర్చ జరిగింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అప్పటి వైసీపీ అభ్యర్థి గుమ్మనూరు జయరాంపై కూడా స్వల్ప తేడాతోనే ఓడిపోయారు వీరభద్రగౌడ్. దీంతో టీడీపీ అధిష్టానం మళ్లీ ఆయనకే ఆలూరు సీటు కేటాయించింది. అయితే పార్టీ అభ్యర్థి ఎవరినీ ప్రచారంలో కలుపుకుని పోలేదని, వీరభద్ర ఒంటెద్దు పోకడలే పార్టీ ఓటమికి దారితీశాయని ఆయన ప్రత్యర్థులు వాపోతున్నారు. ఎన్నికల్లో వీరభద్రగౌడ్ అందరినీ కలుపుకుని పోయుంటే స్వల్ప మెజారిటీతోనైనా టీడీపీ గట్టెక్కేదంటున్నారు ఆలూరు తెలుగు తమ్ముళ్లు.
Aluru TDP incharge Kotla Sujathamma, మాజీ ఇన్ఛార్జ్ వైకుంఠం శివప్రసాద్ని వీరభద్రగౌడ్ కలుపుకుని పోకపోవడం పార్టీ ఓటమికి ప్రధాన కారణమంటున్నాయట టీడీపీ శ్రేణులు. ఓడిపోయిన వీరభద్రగౌడ్నే నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమిస్తారన్న ప్రచారంతో ఆయన వ్యతిరేక వర్గం అలర్ట్ అయింది. వీరభద్రగౌడ్ నియోజకవర్గ ఇన్ఛార్జి వద్దంటూ దాదాపు యాభై వాహనాల్లో ఆలూరు తమ్ముళ్లు జిల్లా టీడీపీ కార్యాలయానికి వెళ్లి జిల్లా అధ్యక్షుడికి మొరపెట్టుకున్నారని సమాచారం. ఆలూరులో వీరభద్రగౌడ్ ఎవరినీ కలుపుకుని పోవడం లేదని, వర్గాలను ప్రోత్సహించి పార్టీని నాశనం చేస్తున్నారని జిల్లా అధ్యక్షుడికి ఫిర్యాదు చేశారు. వీరభద్రగౌడ్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వద్దంటూ అధినేతతో పాటు యువనేత లోకేష్ దృష్టికి తీసుకువెళ్లారట ఆలూరు తమ్ముళ్లు. ఒకవేళ వీరభద్రగౌడ్నే ఆలూరు ఇన్ఛార్జిగా నియమిస్తే మూకుమ్మడి రాజీనామాలకు వెనుకాడమని అధినాయకత్వానికి అక్కడి కార్యకర్తలు సంకేతమిస్తున్నారు. వీరభద్రగౌడ్ లాంటి నాయకుడే నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటే జన్మలో ఆలూరులో గెలవలేమని అక్కడి నేతలు కుండబద్దలు కొట్టినట్టు తెలుస్తోంది. ఆలూరు నియోజకవర్గంలో టీడీపీ క్యాడర్ బలంగా ఉన్నా నడిపించే నాయకుడు లేక ఎన్నికల్లో పోల్ మేనేజ్మెంట్ చేయలేకనే అక్కడ టీడీపీ ఓటమి చవిచూస్తోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆలూరు నియోజకవర్గంలో ఇన్ఛార్జి పంచాయతీని అధిష్టానం ఎలా పరిష్కరిస్తుందని ఇప్పుడంతా ఆసక్తిగా చూస్తున్నారు. ఆయన కాకుంటే మరెవరో కానీ వీరభద్రగౌడ్ మాత్రం వద్దంటే వద్దంటూ జిల్లా కార్యాలయాలకు క్యూ కట్టారు ఆలూరు తమ్ముళ్లు. మరి టీడీపీ అధిష్టానం ఓడిపోయిన నాయకుడిని ఇన్ఛార్జిగా నియమిస్తుందా, లేకపోతే క్యాడర్ కోరుకున్న నాయకుడికి పెత్తనమిస్తుందో చూడాలి.